శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఇవాళ వీడియోలో అమ్మవారు మనకి ఇచ్చిన సందేశం ఏంటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుందండి. ఇక అసలు ఇప్పుడు అమ్మవారు మనకి ఈరోజు ఏ సందేశం చెప్పబోతున్నారో తెలుసుకుందాము. బిడ్డ, నీ జీవితంలో నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు ఈ దుర్గమ్మ నీతో చెప్పబోతుంది. కాబట్టి మనసు పెట్టి విను. ఎందుకంటే నీ జీవిత పుస్తకంలో ఒక సరికొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టబోతున్నాను. కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలతో నిండినటువంటి పాత పేజీలన్నీ కూడా త్వరలోనే ముగిసిపోబోతున్నాయమ్మా. ఆ స్థానంలో ఆనందం, విజయం అనే కొత్త పేజీలు తెరుచుకోబోతున్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి సందేశం నీ జీవితంలో సానుకూలమైనటువంటి మలుపు తీసుకురావడానికి నేను నీకు పంపిస్తున్నటువంటి ఒక మంచి సంకేతంగా భావించు. నీ భవిష్యత్తుకు దీపస్తంభంలా దారి చూపబోతున్నాను. ఈ రోజులన్నీ నిన్ను అన్ని రకాలుగా నేను సిద్ధం చేశాను. నీ జీవితంలో జరిగేటువంటి చిన్న చిన్న సంఘటనలు అనిపించవచ్చు, కానీ తప్పకుండా కొన్ని సంకేతాలు అయితే నీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. నువ్వు కూడా బలంగా నమ్ము. భగవంతుడు నీ కోసం నిర్మిస్తున్నాడు. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ కోసం నేను అద్భుతమైనటువంటి ప్రణాళికను చేసి ఉంచాను. ఆ ప్రణాళిక కోసం పూర్తి స్వరూపం నీకు అర్థమైందే రోజు నీ కళ్ళు ఆనందంతో నిండిపోతాయి. ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. అవును, నువ్వు వింటున్నది నిజమే తల్లి, అక్షరాల సత్యం. నీ పూజకు సమాధానం దొరికే రోజు చాలా దగ్గరలోనే ఉంది. తీరక లేకుండా ఎన్నో పనులు ఒత్తిడిలో మునిగిపోయి ఉన్నటువంటి నీకు కొంత సమయాన్ని నువ్వు కేటాయించి ఈ సందేశాన్ని వింటే తప్పకుండా ప్రశాంతమైన మనసు నీదవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా నీ ఆత్మలోతుల్లోకి ఇంకేలా విను. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. ఈరోజు నువ్వు తెలుసుకోబోయే సత్యం తప్పక నీ గుండెని తాకుతుంది. నీ భవిష్యత్తుకు బంగారు బాటను వేస్తుంది. ఇది కేవలం సందేశం కాదు తల్లి, నీ అంతరాత్మలో నీవు జరపబోయేటువంటి ఒక మంచి సంభాషణ. ఈ సందేశాన్ని దయచేసి పూర్తి ఏకాగ్రతతో విను. ప్రతి మాటలోనూ నీ కోసం ఒక మంచి సూచన దాగి ఉంది. అప్పుడే నేను నీకు ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది, నీ జీవితంలో రాబోయే అద్భుతమైనటువంటి పరివర్తన ఏంటనేది నీకు అర్థమవుతుంది. అలాగే నువ్వు తప్పకుండా మనసులో ఓం దుర్గాదేవి అని చెప్పి ఒక్కసారి అనుకో, లేదా నీ ఇష్ట దైవాన్ని మనసులో ఒక్కసారి తలుచుకొని ఈ యొక్క సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెట్టాలని చెప్పి మనసులో అనుకో. నీ ప్రయాణంలో ఎన్నో మలుపులు, మరెన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. అలాగే సాధారణంగానే చాలా కష్టపడే తత్వం నీది.
చిన్నప్పటి నుండి ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు ఎదుర్కొని ఉన్నావు. నీ జీవితము పూల పాన్పులా కాకుండా ముళ్ళబాటలో సాగినటువంటి అనుభవాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే నీ కష్టాలకు నువ్వు కుంగిపోకుండా ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా స్వీకరించావు. భవిష్యత్తుకు పునాదులు వేసుకునేలా ఆలోచనలు మొదలుపెట్టావు. బాల్యం నుండే బాధ్యతలు మోయటం అలవాటుగా నీకు మారిపోయింది. ఈ పట్టుదలే నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లేలా ఉపయోగపడింది. ఈ అనుభవాలనే నువ్వు వయసుకు మించినటువంటి పరిణతిని చేసేలా ఉపయోగపడ్డాయి. ఒక యోధుడిగా నిన్ను తయారు చేశాయి. కష్టాలన్నీ నిజం చెప్పాలంటే నీకు మానవత్వం ఎక్కువ, హృదయం కరుణతో నిండిపోయి ఉంటుంది. సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలనే తపన నీకు బాగా ఎక్కువ ఉంటుంది. ఇక నీకు స్నేహితులు కూడా ఎక్కువే. కానీ నిజమైనటువంటి స్నేహితులు చాలా తక్కువ. ఎక్కువ భేదాలు లేకుండా అందరితో నువ్వు కలిసిపోతావు. కానీ నీ మనసును అర్థం చేసుకునేవారు అరుదుగా ఉంటారు. నీవు ఎప్పుడు కూడా నవ్వుతూ స్వతంత్రంగా ఉండటానికే ఇష్టపడతావు. బానిసత్వాన్ని అస్సలు సహించలేవు. ఇతరుల కింద పనిచేయడం అస్సలు నీకు నచ్చదు. పాతకాల పద్ధతులు, మూఢనమ్మకాలు ప్రశ్నిస్తావు. ఎందుకంటే నీ ఆలోచన విధానము ఎప్పుడు కూడా ముందుకు సాగుతూ ఉంటుంది. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడు కూడా నువ్వు ముందుంటావు. అంతేకాదమ్మా, నలుగురితో కూడా ఏకీభవించి మాట్లాడతావు. అందరూ బాగుండాలి, అందరూ నేనుండా అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు కూడా ఎప్పుడు దాగి ఉంటాడు. నువ్వు పుట్టుకతోనే తెలివిగల దానివి, బుద్ధి చాతుర్యం కలిగిన దానివి. కొత్త ఆలోచనలు చేయడంలో కూడా నువ్వు ముందుంటావు. అంతేకాకుండా ఇతరుల కంటే కూడా చాలా నువ్వు ప్రత్యేకత ఉంటావు అన్నమాట. నీకంటూ ఒక ప్రత్యేకత అంటే ఉంటుందమ్మా. అందరిలా కాకుండా నీవు చాలా ప్రత్యేకత గలవానిగా, ప్రత్యేకమైన పనులు చేస్తానిలాగా, అందరికంటే మంచిదానిలో కూడా నువ్వు ఉంటావు. అందుకే నువ్వు ఏది చేసినా కూడా భగవంతుడిని మెచ్చుతాడు. ఏం చేసినా కూడా నీతి నిజాయితీతో చేయాలని తహతహలాడుతూ ఉంటావు. ఈ మంచితనమేనమ్మా నీ ఇన్నాళ్ళ నుంచి కాపాడింది. ఇకనైనా నీ కష్టాన్ని గట్టెక్కే ఆలోచించుకో. ఇక ఆదర్శం కోసం జీవిస్తావు. డబ్బు కంటే కూడా విలువలకు ఎక్కువ నువ్వు ప్రాధాన్యత ఇచ్చి పెరిగావు. ఇక నీ దృష్టి ఎప్పుడు కూడా భవిష్యత్తు మీదే కదా. దానివల్లే నీ మనసులో ఎన్నో ప్రశ్నలు, మరెన్నో ఆలోచనలు, నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ ఉన్నావు. అసలు నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి, అసలు ఏం చేస్తే నా జీవితం బాగుంటుందని చెప్పి పదే పదే ఆలోచిస్తూ నన్ను అడుగుతూ ఉంటావు. అయితే కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతున్నావు. పైకి ఎంతో స్నేహంగా సరదా కనిపించినా నీకున్నటువంటి కష్టాలు ఎప్పుడు కూడా నువ్వు బయట పెట్టవు. నీ మనసులో ఏముందో తెలుసుకోవడము ఎవరి తరం కాదు. అంతెందుకు, ఈ దుర్గమ్మ కూడా కావడం లేదు. నీ మనసు ఒక సముద్రం లాంటిది. ఎంతో లోతైనటువంటి బాధను పైకి నవ్వుతూ దాచేస్తున్నావు.
అలాగే నిన్ను అర్థం చేసుకున్న వారికి మాత్రము నీ మనసు ఏంటనేది తెలుస్తుంది. అయితే ఒక్కసారి నీ గురించి అంటే ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం నువ్వు చాలా కష్టం. నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తావు, అవి నీకు కూడా తెలుసు. కొన్నిసార్లు ఇలా నువ్వు మొండితనంగా కనిపించినా నీ వ్యక్తిత్వంలో అది ఒక భాగం. ఇక నీ ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా అనిపించవచ్చేమో, కానీ నువ్వు వెళ్ళే దారిలో కాకుండా నీకంటూ కొత్త దారిని ఏర్పాటు చేసుకుంటున్నావని వారికి ఏం తెలుసు చెప్పు. జీవనశైలి, ఇష్టాలు అన్నీ అందరికంటే భిన్నంగా ఉంటాయి. నీ చుట్టూ చెప్పాలంటే ఒక రహస్యమైనటువంటి వాతావరణాన్ని నువ్వు ఏర్పరచుకున్నావు. అందుకు బంధువులకు, స్నేహితులకు, ప్రేమకు చాలా ఎక్కువగా వాల్యూ ఇస్తూ ఉంటావు. నీ వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే నువ్వు అస్సలు ఇష్టపడవు. నీ స్వేచ్ఛకు భంగం కలిగితే నువ్వు అస్సలు ఊరుకోవు. చాలామందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పి అనుకుంటావే, కానీ నీలో మరింత ఎక్కువగా సాత్వికమైనటువంటి స్వభావం ఉంది. భగవంతుని ఎక్కువగా ఇష్టపడతావు. అంతేకాకుండా ఈ దుర్గమ్మ అంటే మరీ ఎంత ఎక్కువగా ఇష్టపడతావో తెలుసా? ఒక్కొక్కసారి నా మీద అలుగుతావు, ఒక్కొక్కసారి నాతో మాట్లాడడం కూడా మానేస్తావు. ఎందుకంటే నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అదే సంతోషం వచ్చినప్పుడు నాకు దుర్గమ్మే అని చేస్తానంటే చూడు, ఇదొక్కటి నీలో ఒక నచ్చడం లేదు. కష్టాన్ని ఎలా స్వీకరిస్తావో సంతోషాన్ని ఎలా స్వీకరిస్తావో రెండింటినీ సమభావంగా స్వీకరించడం తెలుసుకున్న నాడే నీ జీవితంలో ఏదైనా నువ్వు సాధిస్తావు. ఎంతో లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇలా నువ్వు అన్ని రకాలుగా కూడా ఆలోచిస్తూ ధైర్యవంతురాలుగా, అటు ఆరోగ్యవంతురాలుగా, ఇటు అన్ని రకాల విషయాలు తెలుసుకున్న దానివై ఉండి కూడా ఇలా లేనిపోని ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? కాలం అనేది ఎక్కడా కూడా ఆగిపోదు కదా, దాన్ని అదే చేసుకుంటూనే వెళ్తుంది. కాబట్టి నువ్వు కూర్చొని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే రోజులు గడిచిపోతాయే కానీ ఆ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోతూ ఉంటావు. కాబట్టి ఏం చేయాలి, ఎలా చేయాలనే దానికంటే కూడా వచ్చినటువంటి చిన్న అవకాశాలైనా అందిపుచ్చుకొని దాన్ని నువ్వు చేసినట్లయితే నీ దారి పూలబాటగా మారుతుంది. నీకు ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా ముగిసిపోతాయి. నీవు అడ్డుపోయిన అడ్డు తెరలు అన్నింటినీ కూడా తొలగించుకొని ముందుకు నడుస్తావు. కాబట్టి మనం నడవాలనుకున్నటువంటి దారి చక్కగా ఉండాలని చెప్పి అనుకోవడంలో తప్పులేదు, కానీ ఆ దారిలో ఎటువంటి ముళ్ళు, ఎటువంటి రాళ్ళు ఉండకూడదని అనుకోవడమే మనం అమాయకత్వం అవుతుంది. కాబట్టి నీ జీవితం పూల పానుపులా ఉండాలని చెప్పి అనుకోవడం సర్వసాధారణం. కానీ ఆ జీవితంలో వచ్చినటువంటి కష్ట సుఖాలు, కష్ట నష్టాలు ఇవేవి కూడా జీవితం సాఫీగా ఎవరు కూడా సాగిపోదు. ప్రతి ఒక్కరు కూడా కష్ట నష్టాలు అనేవి తలుపు తట్టి వారిని పలకరించి వెళ్ళిపోయేవే. కాబట్టి అలాగే నిన్ను కూడా పలకరిస్తాయి.
కాబట్టి ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలి. అలాగే నిన్ను నువ్వు మరింత ఎక్కువగా బలపరుచుకోవాలి. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో ఒక్కసారి దాని గురించి ఆలోచించు. పైకి లేచి రోజును మొదలు పెట్టాలి. ఇక్కడి నుండి నీ లక్ష్యం పైపు దృష్టి సారించు. నువ్వు ఏదైనా కానీ సాధిస్తావు, ఎందులోనైనా కానీ విజయం పొందుతావు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి హామీ అనుకుంటావో, లేదంటే నీకు ఇస్తున్నటువంటి ధైర్యం అనుకుంటావో, నిన్ను మరింత ఎక్కువగా నీ జీవితానికి నిన్ను ఒక రథసారథిగా తయారు చేసినటువంటి ఒక మంచి నీకు స్నేహితుడు అనుకుంటావో, ఇలా ఏది అనుకున్నా కానీ నాకు ఏ ఇబ్బంది లేదు. నువ్వు సంతోషంగా ఉండటమే కావాలి. నువ్వు జీవితంలో మంచి స్థితికి రావటమే నేను చూడాలి. ఇదే నా ధ్యేయం. కాబట్టి నీ వయసుకు మించినటువంటి బాధ్యతలను ఎన్నోసార్లు మోసావు, ఒప్పుకుంటాను. కష్టాలు నీ భుజాలపై మోసుకొచ్చావు. అయినప్పటికీ ఎన్ని బాధలు నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎంతగా నువ్వు ధైర్యం కోల్పోయిన అడుగునా నేను నిన్ను రక్షిస్తూనే వచ్చాను. అన్ని విధాలుగా నేను నీకు చేయి అందిస్తూనే ఉన్నాను. ఈ రోజు మాత్రం మర్చిపోవద్దు. మంచి స్థాయిలో నువ్వు నిలబడబోతున్నావు. కాబట్టి ఉన్నటువంటి అవకాశాన్ని జారవిడ్చుకోవద్దు. అలాగే నువ్వు ఎవరైనా కానీ నమ్మితే వారిని చివరిదాకా నమ్ముతావు. ఆ విషయం కూడా నాకు తెలుసు. నమ్మకంగా ఏర్పరిచినటువంటి కొంతమంది మిత్రులతో కలిసి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో వారితో వివరించి ఆ పనికి వారితో ఏదైనా సహాయం కావాలంటే అడుగు. తప్పకుండా వారు సహాయాన్ని అందిస్తారు. మరలా వెనక్కి తిరిగి మాత్రం చూడవద్దు. నువ్వు చూడ్డానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, ప్రశాంతంగా ఉంటావు. అంతే విధంగా ఉండు. అలా కాకుండా నీ కళ్ళలో తేనటువంటి లోతైన భావంతో కన్నీటితో నీ జీవితాన్ని మొదలు పెట్టవద్దు. చూడు, పరిణతికి చెందినటువంటి మాట మంచిగా ఆలోచించేటువంటి విధానం నీతో ఎవరు కూడా సరితూగలేరు. నీ జీవితంలో ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరిగాయి. అవి ఒక భాగమే. నీ ఎదుగుదలను చూసి వరవలేని వారు కూడా నీ చుట్టూ ఉన్నా కూడా నిన్ను కించపరచాలని చూసేవాళ్ళు కూడా ఎప్పుడు నీ తోడు ఉన్నా కానీ నువ్వు ఎవరిని కూడా పతనం చేయాలనే ఆలోచనతో చూడలేదు. అందరినీ కూడా నా వాళ్ళే అని నమ్మావు. అలాగే ఎవరంటే కూడా తెలుసుకున్నావు. ఒక స్పష్టతకు వచ్చావు. నీ అనుభవాలే నీకు పెద్ద గుణపాఠాలు. ప్రతి అనుభవం నిన్ను మరింత రాటుదేల్చేలా చేశాయి. ఒక వజ్రంలా నిన్ను మార్చాయి. ఇంతేకాకుండా ఈరోజు నీ జీవితంలో ఈ మాటలని విన్న తర్వాత ఈ పరిస్థితికి కారణం ఏంటి, అలాగే నీ ఆలోచనలు అసలు ఏంటి, అంతేకాకుండా ఈరోజు ఈ దుర్గమ్మ ఇలా నీకు ఎందుకు చెప్తుంది, ఈ సందేశంలో ఇన్ని మాటలు చెప్తుందని ఒక్కసారి ఆలోచించుకో. తప్పకుండా నీకే తెలుస్తుంది. ఇన్ని ఇబ్బందులకు అనుభవిస్తున్నటువంటి కారణము నీ మానసిక క్షోభ. అదే నీకు మూల కారణం. బయట ఎక్కడో లేదు, నీ మనసులోనే ఉంది. అలాగే నీ కష్టకాలం ముగియబోతుందని చెప్పాను కాబట్టి జాగ్రత్తగా ఆనందంగా ఉంటావని ఈ దుర్గమ్మ కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. మరి తెలుసునాకండి ఈరోజు దుర్గమ్మ వారి యొక్క సందేశం. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమంది షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.